హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to P G Kannaya YouTube channel. ఈరోజు ఈ వీడియోలో అనేది మీకు కేజీఎఫ్లోని విశాల్ అనే విశాల్ shopping mall అయితే చూపించబోతున్నాను. ఇక్కడ ఇంటికి కావాల్సిన వస్తువుల నుండి తినడానికి కావాల్సిన స్నాక్స్ వరకు అన్ని దొరుకుతాయి. అలాగే ఇక్కడ బట్టలు కూడా దొరుకుతాయి. ఈ కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంది కదండి, ఇక్కడ అనేది లేడీస్ కావాల్సిన బట్టలనే ఉంటాయి కింద గ్రౌండ్ ఫ్లోర్లో అనేది. ఆ, ఇక్కడ చూసుకుంటే ఈ ప్యాంట్లకు అనేది మూడు వందలు, ఇది వచ్చి ఐదు వందలు. ఆ, దీని పక్కన ఇది మెట్లండి, ఈ ఫస్ట్ ఫ్లోర్ పోవడానికి. చూడండి ఇక్కడ ఏ ఏ ఫ్లోర్లో ఏమేమి ఉందని వేసినారు. మెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ మెట్లలో కూడా చూసుకోవచ్చు, మెట్లలో కూడా పెట్టేసినారు. ఆ, మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అనేది వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళగానే ఇలా ఉందండి ఫస్ట్ ఫ్లోర్ అనేది. ఇక్కడ చూడండి, ఇవి buy buy one get one offer, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నమాట. ఇప్పుడు మనము సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము, అక్కడ ఏముందో చూద్దాము. సెకండ్ ఫ్లోర్లో అనేది ఇక్కడ చూడండి కుర్చీలు ఉన్నాయి. ఆ, ఇంకా పైకి వెళ్ళి చూద్దాము ఇంకా ఏమున్నాయో అనేసి. ఇక్కడ చైర్లు ఉన్నాయి. ఇది చూడండి, shopping mall కూడా చాలా పెద్దగా ఉంది. మొత్తం మూడు ఫ్లోర్లు అండి ఉండేది. ఆ, రెండు వచ్చి మామూలుగా బట్టలు, ఇంకా లాస్ట్ ఫ్లోర్ వచ్చి ఇంటికి కావాల్సిన వస్తువులు అనేవి ఉంటాయి. ఇక్కడ చూడండి, వాటిపైన రేట్ కూడా వేసేసి ఉంటారు, ఎంతెంత వెళ్తుందనేసి. ఇంకా కొంచెం లోపలికి వెళ్తాము, ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాము ఈ mall అనేది. ఈ mall కూడా నేను ఇదే ఫస్ట్ టైం అండి వచ్చింది, ఇంతకుముందు ఎప్పుడు రాలేదు. ఇది కొత్తగా పెట్టినారు mall అనేది. ఇక్కడ చూడండి ప్లేట్స్ అనేవి ఉన్నాయి, టీ గ్లాసులు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఏం కావాలన్నా దొరుకుతుందండి. ఆ, ఇక్కడ చూసుకుంటే మనకి ఎన్ని ఉన్నాయి చూడండి కప్పులు అనేవి. ఈరోజు ఈ shopping mall కి రాగానే జనాభా కూడా చాలా రద్దీగా ఉంది కింద అనేది. ఇప్పుడు నేను లాస్ట్ ఫ్లోర్లో ఉన్నాను కాబట్టి ఇక్కడ కొంచెం రద్దీ అనేది లేదు, తక్కువగానే ఉంది పైన అనేది. ఇంకా కొంచెం ఇక్కడ చూడండి ఏం కావాలన్నా ఉన్నాయి. అంటే ఇప్పుడు క్లీన్ చేసుకుని వాటర్ బాటిల్ నుండి అన్నీ ఉన్నాయి. ఇంకా కొంచెం ముందరకు వెళ్తాము, ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇక్కడ చూడండి, ఇవంతా మామూలుగా ఫేస్ వాష్కి, మళ్ళీ హెయిర్కి ఏంటికన్నా కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ చూడండి, ఇది బియ్యము, అంటే బియ్యము పప్పు దినుసులు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఆయిల్ ప్యాకెట్లు అన్నీ ఉన్నాయి. ఇంకా చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయి ఈ mall అనేది. మీరు ఎప్పుడైనా రావాలంటే ఇది ఎక్కడా లేదండి. ఇప్పుడు kgf వస్తారు కదా, kgf నుండి బంగారుపేట పోయే రూట్లోనే పక్కనే ఉంటుంది రోడ్ సైడ్ అనేది. ఇది వచ్చి మామూలుగా బెడ్షీట్లు గిన్నె ఉన్నాయి. ఇక్కడ చూడండి రోడ్డు పక్కనే ఉంది. ఇప్పుడు మనం కిందకి వెళ్దాము సెకండ్ ఫ్లోర్ అనేది. అక్కడ అనేది బట్టలు ఉన్నాయి. ఈ బట్టలు కూడా కొంచెం బ్రాండెడే కానీ కొంచెం రేట్ ఎక్కువగా ఉంటాయి. చూడండి కుక్కర్ మిషన్లు గిన్నె ఉన్నాయి ఇక్కడ.
ఇది వచ్చి మిక్సీలు. ఇది చూడండి, దీనిపైన రేట్ వచ్చి పదమూడు వందలు వేసినారు ఆ మిక్సీని. ఈ shopping mall కూడా చాలా పెద్దగా ఉంది, తిరగడానికి కూడా చాలా బాగుంది, విశాలంగా ఉంది. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ అనేది వచ్చినాము. ఇక్కడ చూసుకుంటే మనకి బట్టలు చూడండి, టీ షర్ట్లతో నుండి అన్నీ దొరుకుతాయి ఇక్కడ. తక్కువలో ఉంటే కూడా ఉన్నాయి, కానీ ఇది చూడండి ప్యాంట్ ఐదు వందలు అది, ఇది వచ్చి మూడు వందల ఇరవై, ఇది రెండు వందలు అండి షర్ట్ అనేది. చాలా పెద్దగా ఉంది షర్ట్ కూడా, ధారాళంగా నేను దూరేస్తాను దాంట్లో అనేది. ఇక్కడ ఇంకొంచెం ముందరకు వెళ్తే ఇక్కడ చూడండి, ఇలా ఈ షర్ట్స్ ఎన్న బాగున్నాయో. ఇవన్నీ ఇవి కొంచెం రేట్ ఎక్కువ అండి ఇవంతా. ఇక్కడ చూడండి షూలు ఉన్నాయి. ఒక ఒక సైడ్ వెళ్తే షూలు ఉన్నాయి, షూలు కూడా బాగున్నాయి చూడడానికి. ఈ ప్యాంట్స్ చూడండి, డిజైన్ ప్యాంట్స్ అవి. మామూలుగా ఇప్పుడు ఇదే ఫ్యాషన్ కాబట్టి అదే డిజైన్ ప్యాంట్స్ అవి. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. మీ బెల్ట్స్ ఇవి ఉన్నాయి ఇక్కడ. అంటే ఈ బెల్ట్ కూడా నూరు రూపాయలు అండి ఒకటి, ఒకటి వచ్చి హండ్రెడ్ రూపీస్, నైంటీ రూపీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ బుక్స్ అంటే చిన్నపిల్లలకి ఏమైనా కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఇంకా బుక్స్ కూడా ఉంటాయి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ఎక్కువ ఇవి ఉంటాయి. ఇవి వచ్చి కాటన్ ప్యాంట్స్. ఇక్కడ బుక్స్ అంటే చిన్నపిల్లలకి ఏమైనా డ్రాయింగ్ బుక్స్ ఏమైనా కావాలంటే కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇలాంటి టాయ్స్ బొమ్మలు కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి. చూడండి ఇది ఎంత బాగున్నాయో. ఇవి బుక్స్, బ్యాగులు ఉన్నాయి, పెద్ద పెద్ద లగేజ్ బ్యాగులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడైనా దూర ప్రాంతాలకి వెళ్ళాలప్పుడు ఈ లగేజ్ బ్యాగులు కూడా తీసుకెళ్ళొచ్చు. కానీ ఇవి రేట్ ఎక్కువ అండి. ఒక్కొక్క బ్యాగ్ లగేజ్ బ్యాగ్ వచ్చి ఇది ఒకటి వచ్చి చూడండి దానిపైన ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వేసినారు ఒక్కొక్కటి వచ్చి. ఇది షూస్ స్టార్టింగ్ తక్కువ రేట్లు కూడా ఉన్నాయి, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో కూడా ఉన్నాయి. అంటే సైజ్ బట్టి అది మనకి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఇట్లా ఎంత బాగున్నాయి ప్యాంట్స్ అనేవి. ఇంకా కొంచెం ముందరకు వెళ్తాము. ఇది చూడండి, ఇది రెండు హండ్రెడ్ రూపీస్, ఇది హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి ఇవి buy one get one offer. ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. మామూలుగా సాక్స్లో వచ్చి హండ్రెడ్ రూపీస్ ఒక జత అనేది. ఇంకా ముందరికి వెళ్తాం మనము.
ఇక్కడ చూడండి నాలుగు వందలు, ఐదు వందలు. ఇవి చూడండి ఐదు వందలు. ఇక్కడ వచ్చి టీ షర్ట్లు గిన ఉన్నాయి. ఎక్కువ టీ షర్ట్లు ఎక్కువ ఉన్నాయండి ఈ షాప్లో అనేది. షర్ట్ల కన్నా టీ షర్ట్లు ఎక్కువ ఉన్నాయి. ఇది మూడు వందల టీ షర్ట్ అనేది ఒక టీ షర్టు. ఇది buy one get one offer. అది చూడండి ఎంత రేట్ ఉందో.
আর জামাটা নেই, খুঁজে পাচ্ছি না আমি ওই জামাটা, রাখলাম।
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి ఫ్రెండ్స్.